ఇక డీటెయిల్స్ చూస్తే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారి రథసప్తమి వేడుకలు అర్ధరాత్రి 12:30 నుంచి స్వామివారికి అభిషేకాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. స్వామివారి నిజరూప దర్శనానికి జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ముందుగా విశాఖ శారదాపీఠం ఉత్తరాధికారి స్వాత్మానందేంద్ర సరస్వతి ప్రారంభించి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ పాలక మండలి సభ్యులు పట్టు వస్త్రాలు సమర్పించారు. స్వామివారి నిజరూప దర్శనాన్ని దర్శించుకున్న ప్రజాప్రతినిధులు రాష్ట్ర రెవెన్యూ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ల శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు, పార్లమెంట్ సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, బెల్లాన చంద్రశేఖర్, శాసన మండలి సభ్యులు వరుదు కళ్యాణి, పాలవలస విక్రాంత్, శాసనసభ్యులు గొర్లె కిరణ్ కుమార్, విశ్వాసరాయి కళావతి, కంబాల జోగులు, తెలంగాణ రాష్ట్ర ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి, జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా, జిల్లా ఎస్పీ జిఆర్ రాధికా స్వామి వారిని దర్శించుకున్నారు. జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక స్వామివారిని దర్శించుకున్నారు. రథసప్తమి ప్రత్యేకాధికారి విజయ్ కుమార్ పట్టు వస్త్రాలు సమర్పించారు. పలు కార్పొరేషన్ల చైర్మన్లు, మెంబర్లు తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు.
ప్రారంభించడం మాకెంతో సంతోషమైంది. మా గురువులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు మాఘ శుద్ధ సప్తమి నాడు ప్రతి సంవత్సరము వారు రావడము, పట్టు వస్త్రాలు సమర్పించడము, ప్రప్రథమంగా పీఠం నుంచి క్షీరాభిషేకం భగవాన్ సూర్య భగవానుడికి జరిపించడం అనేది ఎంతో అనూచానంగా సంప్రదాయంగా వస్తున్న ఈ పరంపరని ఈరోజు మేము కొనసాగించడానికి ఈ ప్రాంతానికి రావడం జరిగింది.
పైకి వెళ్ళిపోతుంది, కింద దించండి. అప్పుడే అన్న మా లోగోలు ఉన్నాయన్నా, లోగోల మీద ఎట్టేసి ఇంకా పక్కన పెట్టండి అట.
వచ్చిన ప్రతి భక్తుడికి కూడా సూర్య భగవాను యొక్క అనుగ్రహము, సూర్య భగవాను యొక్క దర్శనము కలగాలి. అలాగే రాని అనేక మంది అనేక ప్రాంతాల్లో అనేక ఇతర ఇతర కారణాల వల్ల రాలేని వాళ్ళందరికీ కూడా సూర్య భగవానుడు ఇక్కడి నుంచే సూర్యుని యొక్క కటాక్షాలు వారందరిపైన పరిపూర్ణంగా ప్రసరింపబడాలని మనస్ఫూర్తిగా సూర్య భగవాన్ని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
ఆయన ముఖం కనిపించదు.